జనరల్ స్టడీస్లో భాగంగా బయాలజీ నుంచి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఒకసారి చూద్దాం. నాడీ వ్యవస్థ, సమన్వయం, ప్రత్యుత్పత్తి, సహజ వనరుల నుంచి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మొదటి ప్రశ్న, శరీరంలో టెలిఫోన్ వైర్లా పనిచేసేవి ఏవి? జ్ఞానేంద్రియాలు, రక్తనాళాలు, నాడులు, కండరాలు. నాడులు శరీరంలో టెలిఫోన్ వైర్లా పనిచేస్తాయి. నాడీ కణంలో మాత్రమే ఉన్న ప్రత్యేక కణికలు ఏవి? Ramson, B Nissls, C Robert, D Shyam. Nissls అనేటివి నాడీ కణంలో మాత్రమే ఉన్న ప్రత్యేక కణికలుగా చెప్పవచ్చు. పోలియో వ్యాధిలో నశించే నాడీ కణాలు జ్ఞాన నాడీ కణాలు నశిస్తాయా, చాలక నాడీ కణాలు నశిస్తాయా, అభివాహి కణాలు నశిస్తాయా, లేదా ఏ అండ్ సి ఏవి నశిస్తాయి అని అడగడం జరిగింది. ఇక్కడ చాలక నాడీ కణాలు అనేటివి నశించడం జరుగుతుంది పోలియో వ్యాధిలో. అందువల్లనే పోలియో మందులు మనకు గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మానవునిలోని వెన్నునాడుల సంఖ్య ఎన్ని? 30 జతలు, 31 జతలు, 30, 31 జతలు. ఎన్ని? 31 జతలు మానవుల్లో వెన్నునాడుల సంఖ్య. మానవునిలోని కపాల నాడుల సంఖ్య 12 జతలు, 10 జతలు, 31 జతలు, 43 జతలు. 12 జతలు మానవునిలో కపాల నాడుల సంఖ్య ఉంటాయి. అదేవిధంగా మానవునిలో పరిధీయ నాడుల సంఖ్య, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. మానవునిలో పరిధీయ నాడుల సంఖ్య ఎన్ని? 43, 10 జతలు, 31 జతలు, 43 జతలు. ఎన్ని? 43 జతలు మానవునిలో పరిధీయ నాడుల సంఖ్యగా చెప్తారు. అదేవిధంగా వెన్నునాడులన్నీ జ్ఞాననాడులు, చాలక నాడులు, అపవాహిక నాడులు, మిశ్రమ నాడులు. ఏంటివన్నీ? మిశ్రమ నాడులు. వెన్నునాడులన్నీ మిశ్రమ నాడులు, కలిసిపోయి ఉండడం జరుగుతుంది. అందుకే మిశ్రమ నాడులు అని చెప్తారు. మెదడును భద్రపరిచే నిర్మాణం కపాలమా, ఆస్థిపంజరమా, కటివలయం, శ్రోణివలయం. ఇలాంటి చూస్తే మనకి ఈజీ అనిపిస్తాయి కానీ ఎగ్జామ్లలో చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. మెదడును భద్రపరిచే నిర్మాణం ఏంటి అని అడుగుతున్నాడు ఇక్కడ. ఏది? కపాలం. కపాలమే మెదడును భద్రపరుస్తుంది. మెదడులో మస్తిష్కంగా పిలిచే భాగం ఏంటి? ముందు మెదడు, మధ్య మెదడు, వెనుక మెదడు, అనుమస్తిష్కం. ముందు మెదడు మానవునిలో మస్తిష్కంగా పిలవడం జరుగుతుంది.
10th question చూస్తే శ్వాసక్రియ, హృదయ స్పందన, రక్తపీడనం లాంటి చర్యలను నియంత్రించే మెదడు భాగం ఏంటి? శ్వాసక్రియ, హృదయ స్పందన, రక్తపీడనం లాంటి చర్యలను నియంత్రించే మెదడు భాగం ఏంటి అనేటి ప్రశ్న. ద్వారగోర్తం, అనుమస్తిష్కం, మధ్యముఖం, మస్తిష్కం. మధ్యముఖం అనేటిది శ్వాసక్రియ, హృదయ స్పందన, రక్తపీడనం లాంటి చర్యలకు నియంత్రిస్తుంది. మెదడులో ఇదొక భాగం. సి. మెదడులోని ద్వారగోర్తానికి సంబంధించింది ఈ క్రింది వాటిలో ఏది? భావావేశాలు, తెలివితేటలు, శరీర సమతాస్థితి, దృష్టి. భావావేశం ఉంది, స్పర్శానువర్తనం కనిపిస్తుంది. ఆకలి సూచనాలను నియంత్రించే మెదడులోని భాగమేంది? మధ్యముఖం, మస్తిష్కం, ద్వారగోర్తం, అనుమస్తిష్కం. ద్వారగోర్తం ఆకలి సూచనాలను నియంత్రించే మెదడులోని భాగంగా చెప్పవచ్చు. అదేవిధంగా మరి ఆకలిని కలిగించే హార్మోన్ ఏది అని అడిగినప్పుడు మాత్రం మనం గ్రిలిన్గా ఆన్సర్ చెప్పవచ్చు. ఆకలిని కలిగించే హార్మోన్. ఈ విధంగా మానవుని దంత ఫార్ములా ఏంటి? ఇది చాలా ఇంపార్టెంట్. మానవుని దంత ఫార్ములా 2 1 2 2 1 2 2 1 ఇదే అండి మానవుని దంత ఫార్ములా. మానవుని నోటిలో ఉండే రదనికల సంఖ్య ఎన్ని? 4. మానవుని పై దవడపై ఉన్న కుంతకాల సంఖ్య ఎన్ని? ఇవి కూడా 4 కుంతకాలు, 4 రదనికలు కలిగి ఉన్నటువంటి మానవుని నోటి నిర్మాణం చూడవచ్చు. దంత యొక్క సంఖ్య. గడ్డి, మిడత, కప్ప, పాము, గద్ద పై ఆహార గొలుసులో ద్వితీయ వినియోగదారి ఎవరు? ఇలా చాలా ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇట్లాంటివి కూడా ఇంపార్టెంట్. 41వది కప్ప. ఎల్లప్పుడూ నిటారుగా ఉండే జీవావరణ పిరమిడ్, శక్తి పిరమిడ్. ఎల్లప్పుడూ నిటారుగా ఉండే జీవావరణ పిరమిడ్. ఆహారపు గొలుసులో శాకాహారులను ఏమని పిలుస్తారు? ఏమని పిలుస్తారు?
ప్రాథమిక వినియోగదారులుగా శాకాహారులను పిలవడం జరుగుతుంది. ఆవరణ వ్యవస్థలో శక్తికి మూలం ఏంటి? సూర్యుడే కదా. ఆవరణ వ్యవస్థలో శక్తికి మూలం సూర్యుడు. సూర్యుని నుంచే మనకు ఏ శక్తి కావాలన్నా సూర్యుని నుంచే. ఫోటోసింథసిస్, ఆహారం తయారు చేసుకోవడం ప్రక్రియ కానీ అన్నిటికీ మూలం సూర్యుడు. మొక్కలు వేటి కోసం పోటీ పడవు? ఆహారం కోసం పోటీ పడవు. కొంచెం టైం ఇస్తున్నాను, మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంచెం టైం ఇచ్చి ఆన్సర్ చెప్పడం జరుగుతుంది, అది గమనించాలి మీరు. తక్కువ కాలంలో ఎక్కువ మొక్కలను తయారు చేసే పద్ధతి. అతి తక్కువ కాలంలో ఎక్కువ మొక్కలను తయారు చేసే పద్ధతిని ఏమంటారు? కణజాల వర్తనం అని చెప్తారు. అంటుకట్టడం అనే ప్రక్రియలో వాంఛిత లక్షణాలు ఉండే మొక్క భాగం సయోన్. క్రింది ఏ మొక్క పత్రాల నుంచి చిన్న మొక్కలు ఏర్పడతాయి? రణపాల నుంచి చిన్న మొక్కలు ఆకు భాగంలో ఏదైతే కొన భాగం ఉంటుందో ఆ రౌండ్గా మనకు రణపాల నుంచి ఏర్పడుతుంది. ఈ రణపాలనే కిడ్నీలలో రాళ్లను కూడా కరిగించడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ క్రింది వాటిలో అంతర ఫలదీకరణం వేటితో జరుగుతుంది? మానవుడు. మానవునిలో శుక్రకణాలు ఎక్కడ ఏర్పడతాయి? శుక్రవాహికలలోనా, శుక్రనాళికలోనా, శుక్రోత్పాదక నాళికలలోనా, మేహనంలోనా? ఎక్కడ ఏర్పడతాయి అనేది ప్రశ్న. మనకు 51వ ప్రశ్న. శుక్రోత్పాదక నాళికలలో మానవుని యొక్క శుక్రకణాలు ఏర్పడతాయి. మానవునిలో గర్భావధి కాలం ఎంత? 280 రోజులు. జరాయువు వేటి నుంచి ఏర్పడుతుంది? పిండ కణాలు, తల్లి కణాలు, పరాయు కణాలు పైవన్నీ నుంచి కూడా జరాయు ఏర్పడడం జరుగుతుంది. శిశు జననం తర్వాత గర్భాశయ కండరాలు సంకోచించడం, జరాయు బయటకు నెట్టేంత వరకు జరిగే ప్రక్రియను ఏమంటారు? ఆ ప్రక్రియను ఏమంటారు? జననాంతరం ప్రక్రియ అని కూడా అంటారు. మొక్క అండంలో పిండకోశం కణాల సంఖ్య ఎంత? 7. కాదు. మొక్కలలో శాఖీయ వ్యాప్తిలో పాల్గొనని భాగమేది? శాఖీయ వ్యాప్తిలో పాల్గొనని భాగమేది? పుష్పం కదండి శాఖీయ వ్యాప్తిలో పాల్గొనని భాగం. మానవునిలో ఫలదీకరణం జరిగే ప్రాంతం ఫాలోపియన్ నాళంలో ఫలదీకరణం జరుగుతుంది.
ఆహార జాలకం వేటి కలయిక వల్ల ఏర్పడుతుంది? వేటి ద్వారా ఏర్పడుతుంది? ఆహార గొలుసుల ద్వారా ఏర్పడుతుంది. పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా చైనా ప్రభుత్వం ఏ పక్షిని అంతరింపజేసింది? పావురం, పిచ్చుక, బాతు, కోకిల. పిచ్చుకలను పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా చైనా ప్రభుత్వం అంతరింపజేసింది. ఆహార గొలుసులోకి కాలుష్యాలు చేరడం యూట్రోఫికేషన్, జైవిక వృద్ధీకరణం, జైవిక వ్యవస్థ, నైట్రిఫికేషన్. జైవిక వ్యవస్థాపనం. మినిమెటా వ్యాధికి కారణమైన కాలుష్య కారణం. మినిమెటా వ్యాధికి కారణమైన కాలుష్య కారకం ఏది? లెడ్, పాదరసం, ఆర్సెనిక్, కాడ్మియం. ఏది? పాదరసం మినిమెటా వ్యాధికి కారణమైన కాలుష్య కారకం. ఈ ప్రశ్నలు కూడా చాలా ఇంపార్టెంట్, పర్యావరణం నుంచి అడగడం జరుగుతుంది. పర్యావరణ సంరక్షణకు అవసరమయ్యే 3 Rలకు సంబంధించినవి పైవ 3 కూడా పర్యావరణానికి సంబంధించింది. రీసైకిల్, రీయూజ్, రెడ్యూస్ ఇవన్నీ కూడా చేస్తేనే మనకు పర్యావరణం అనేది వాయు కాలుష్యం కానీ, శబ్ద కాలుష్యం కానీ ఎలాంటి నుంచి కూడా మనకు రీసైకిల్ చేయవచ్చు. మనం ఫ్యాక్టరీలలో ఉపయోగించినటువంటి వ్యర్థ పదార్థాల నుంచి రీసైకిల్ చేస్తే మనకు పర్యావరణం యొక్క హాని జరగకుండా ఉంటుంది. క్రింది వాటిలో పునరుద్ధరించగలిగిన వనరు ఏది? అడవి. మళ్ళీ తిరిగి దాన్ని పునరుద్ధరించవచ్చు అడవిని మాత్రమే. బొగ్గు అయిపోతే మళ్ళీ తయారు చేయలేం, పెట్రోల్ను కూడా పునరుద్ధరించలేము, సహజ వాయువును కూడా చేయలేం. కాబట్టి అడవిని పెంచాలి. సంయోగ బీజాలు ఏర్పడడానికి జరిగే జరిగే విభజన. సంయోగ బీజాలు ఏర్పడడానికి జరిగే విభజన క్షయాకరణ విభజన.